అందుకే ధనానికి ప్రాధాన్యం ఇవ్వకూడదు, సాధనకి ధర్మానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ధనం ధర్మంలో, ధర్మం విష్ణు స్వరూపం, ధనం ప్రసాద స్వరూపం. ప్రసాద రూపంగా ధనం నువ్వు అనుభవించాలి. ధనం అందరికీ కావాలి, కూడదని కాదు, కానీ ధనం భగవత్ ప్రసాదం, భగవంతుడి ధర్మస్వరూపుడి తెలుసుకోండి ఇక్కడ. కానీ మనం ఇవాళ ధనం అనుభవిస్తున్నామంటే భగవంతుని ప్రసాదాన్ని అనుభవిస్తున్నాం. భగవంతుని ప్రసాదం అనుభవించాలంటే ఆయనకు పూజ చేయాలి. ఆయన పూజ అంటే ధర్మాచరణ, తెలుసుకోండి. ఎవడికి ధర్మాచరణ ఉందో వాడే ధనాన్ని అనుభవించాలని అర్హుడు. ఒకప్పుడు చేసిన ధర్మం వల్ల ఇవాళ ధనం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ధర్మానికి ప్రాధాన్యం ఇస్తూ ధర్మబద్ధంగా ధనం సంపాదించు, ధర్మం కోసం ధనాన్ని వినియోగించు. ఈ రెండూ చెయ్యకుండా ధర్మము విష్ణు స్వరూపం కదా, ధర్మస్య పునరుచిత రామో విగ్రహాన్ ధర్మ, దాన్ని విడిచిపెట్టి ధనానికి ప్రాధాన్యం ఇస్తావా తపోహీనుడివైపోతావు. ఇదివరకు నీకున్న పుణ్యబలములు కూడా క్షీణిస్తాయి. అప్పుడు ఎవడైనా నిన్ను ఓడించగలడు. ఇది రహస్యం. మొత్తానికి ఈ విధంగా జంభాసుర సంహారం చేసి దత్తాత్రేయ స్వామి వారు ఇంద్రుడికి జంభారి అని కీర్తినిచ్చారండి. ఇంద్రుడికి జంభారి అని పేరుంది. అంటే జంభాసురుడికి శత్రువు. పెద్ద ఆయన రాక్షసులతో ఎవడు యుద్ధం చేశాడో కానీ, ఎవరితో యుద్ధం చేశాడో కానీ ఈ పేరు మాత్రం బాగా ఇంద్రుడికి అందరూ వాడుతూ ఉంటారు. కానీ ఇది కూడా విష్ణువు కృప వల్లే చేయగలిగాడు. అది ఆయన కృప వల్ల చేయగలిగానని స్పృహ ఉంది కనుక ఇంద్రుడు దేవత అయ్యాడు, తెలుసుకోండి ఇక్కడ. అది మళ్ళీ నా నిర్వాకం అనుకున్నాడా జంబాసుడు గానికి తేడా లేదు, వచ్చింది బాధ. కానీ ఆయన అనుగ్రహం వల్లనే చేయగలిగాను అనుకున్నాడు. ఇప్పుడు ఈ కథని జాగ్రత్తగా మనం అర్థం చేసుకుంటే ప్రతి పాఠశాలల్లో, ప్రతి కార్పొరేట్ ఆఫీసుల్లో, ప్రతి శాసనసభ సమావేశాల్లో ఈ కథ ఒక్కసారి స్మరిస్తే అవినీతిని అరికట్టవచ్చు, పిల్లల వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేయవచ్చు అని ఒప్పుకుంటారా లేదా? అందుకే కేవలం adhyatmikam అనుకోవద్దు, ఇక్కడ మనిషి చక్కగా బ్రతకడానికి కావాల్సిన సందేశం. ఇలాంటి కథ ఒకటి ఉంది తెలుసా మీకు పురాణాల్లో, అతి ప్రసిద్ధి చెందిన గొప్ప చరిత్ర. ఇదే విష్ణువు ఇలాగే వచ్చాడు. ఆయన సాక్షాత్ విష్ణువైనా నేను రాజుగారి కొడుకుని అన్నట్టు తిరిగాడు ఆయన. మళ్ళీ విష్ణు అవతారమే. రాజుగారి కొడుకు నేను తిరుగుతూ ఆయన ఒక్కడే తిరగడు, ఆవిడతో తిరుగుతున్నాడు. ఆవిడ అతిశుద్ధురాలు అనఘ, ఆయన అతిశుద్ధుడు, కేవల శుద్ధమైన ధర్మస్వరూపుడు కనుక ఆయన అనఘుడే. ఆ అనఘుడు అనఘ కలిసి చక్కగా విహరిస్తూ ఉంటే ఒక రాక్షుడున్నాడు. వాడికి కూడా అనఘని ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలని అనిపించింది. అనఘుడు ఉన్నప్పుడు కానీ అనఘను చూశాడు అనుకోండి, వాడికి దుర్బుద్ధి పుట్టదు. విష్ణువు మీద దృష్టి ఉంటే దుర్బుద్ధి పుట్టదు. అక్కడ విష్ణువు లేనట్టు ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఏర్పాటు చేసి విష్ణువు లేని సమయంలో అనఘ అయిన ఆమెని తీసుకుని పెడుతుండగా తీసుకువెళ్ళగానే అంతవరకు విజేతగా అనేక యుగముల కాలం ఉన్నటువంటి మహానుభావుడు బలహీనుడైపోయాడు. 10 తలకాయలు 20 చేతులు ఉన్నప్పటికీ దుర్బలుడైపోయి వానర మూకల చేతే దెబ్బతినేశాడు. అవునా లేదా? వాడి రాజ్యం వాడిది మొత్తం పోయింది, సమూల నాశనం అయిపోయాడు. అచ్చం ఈ కథకి ఈ కథ ప్రతిబింబంలా ఉందా లేదా? పురాణాలను ఎలా అబ్జర్వ్ చేయాలో దీన్ని బట్టి నేర్చుకోండి. ఈ కథకి ఈ కథకి లింక్ ఉందా లేదా? అచ్చంగా అదే. ఇక్కడైతే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు, లాగిసి తీసుకెళ్ళిపోయాడు వాడు. ఇక్కడైతే వనవాసంకి వెళ్ళారు, లాక్కుపోయాడు. ఎవరండి ఆయన ఆ మహానుభావుడు? ఇంతమందిలో ఇంతమందేనా అంటే శ్రద్ధగా వింటున్న వాళ్ళు చేతి పట్టినంత కూడా లేరా?
రామచంద్రమూర్తి అన్నాడు. రామచంద్రమూర్తి కథ చెప్పుకున్నాం మనం ఇంతవరకు. అనఘుడెవడు? రామచంద్రమూర్తి. అనగా ఎవరు? సీతమ్మ. రామకథ అనండి, రావణ కథ అంటారేమిటి? సరే, మొత్తాన్ని తీసుకువెళ్ళిపోయిన వాడెవడు? అప్పుడు జంభాసురుడు, ఇప్పుడు రావణాసురుడు, ఇద్దరూ అసురులే. కానీ అసురు బుద్ధికి ఎప్పుడూ కూడా ఐశ్వర్యం మీద దృష్టి ఉంది తప్ప ఈశ్వరుడి మీద దృష్టి ఉండదు. తత్కారణంగా ఏమవుతారు? ప్రయారిటీ ఐశ్వర్యానికి ఇస్తారు కనుక నాశనం అయిపోతారు. మొత్తానికి ఈ రెండు కథలు ఒకటే. అంటే దీన్ని బట్టి రాముడు దత్తుడు ఒకటేనంటారా కాదంటారా చెప్పండి. ఈ కథ చెప్పి ఈ కథని పోల్చి చెప్పాక నేను మీకు ఉప్పందించానే కానీ అసలు మీకే తెలిసిపోయింది ఇప్పుడు ఇక్కడ. అదే కథ ఈ కథ రెండు ఒకటే. నేను అనలేదు రాముడు అనఘుడు అని, వాల్మీకి అన్నాడు. ఎక్కడున్నాడో ఎక్కడన్నాడో చూద్దాం. ఇక్కడ విశేషమైన వృత్తాంతం ఇది. ఇక్కడ రామకథ గట్టి మలుపు తిరిగేటువంటి గొప్ప సందర్భం. స్వామి వనవాసానికి వెళ్ళినప్పుడు తిరిగి చిత్రకూట పర్వతం నుంచి దండకారణ్యానికి వెళుతూ ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. అయోధ్యకాండ అక్కడికి పూర్తవుతుంది. అంటే మలుపు అక్కడ తిరిగిందనమాట. అరణ్యకాండ అంత విశేషం కదా, అక్కడికి తిప్పాడు. ఆ తిప్పేటప్పుడు ఒక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు ఆయన. సీతారాముల మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. ఎవరా మహర్షి? ఇదిగో అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. అనసూయాత్రి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నారు మహానుభావులైనటువంటి సీతారామ లక్ష్మణుడు ముగ్గురు చేరుకున్నారు. ఆ చేరుకున్నప్పుడు అత్రి ఎంత ఆప్యాయంగా వాళ్ళకి ఆతిథ్యం ఇస్తాడండి. పిలిచి కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి ఎలా చూసాడయ్యా అంటే తన పుత్రుణ్ణి చూసినట్టు చూసేట. ఆ మాట ఎందుకన్నాడో తర్వాత చూడాలి. తన పుత్రుణ్ణి చూసినట్లు చూశాడు. చూసి కొంతసేపటికే అంటాడు, నాయనా చాలా సంతోషం నువ్వు ఇలా రావడం, నా మనస్సు ఆనందంగా ఉంది. ఇదిగో ఆ కుటీరం లోపల అనసూయ ఉంది, సీతాసహితుడివే నమస్కారం చేసుకో. సేయం మాతేవ తేనఘా. వాల్మీకి రామాయణంలో అయోధ్యకాండ చివరిలో అత్రి మహర్షి అంటున్నాడు, ఎవరితో? రామచంద్రమూర్తితో. సేయం మాతేవ తే అనఘా. అక్కడుందండి రహస్యం. సా ఇయం మాతా ఏవ, ఆమె నీకు తల్లి వంటిదే ఏ అనఘుడా అని సంబోధించాడు. అక్కడ రహస్యం పెట్టాడు వాల్మీకి, పట్టుకోవాలి ఇక్కడ. అనఘుడా అంటే ఏ దోషం లేని రామచంద్ర, ఆమె నీకు తల్లి వంటిదే అన్నాడండి. ఇది రహస్యం. దత్తుడి చరిత్ర తెలిసి రామాయణం చదవండి, అప్పుడు తెలిసిపోతుంది. అనఘ అంటే ఎవరు? ఏమిటండి ఆ సైలెన్స్? అనఘుడు అంటే ఎవరు? దత్తుడు వారేగా. కనుక అనఘ అంటే హే దత్తా అని పలకరించాడు ఎవడు? అత్రి మహర్షి. అంటే నా కొడుకైన దత్తుడివే నువ్వయ్యా అని చెప్పడం ఇక్కడ. అందుకే దత్తుడివే నువ్వు అని అనఘ అని సంబోధించడంలోనే దత్తుడు కూడా మరొక పేరును వాడాడు అక్కడ. ఇద్దరు అనఘులే. రామచంద్రమూర్తి అదే అనఘుడు. అందుకే దత్తుడు ఎలా ఉన్నాడో అలాగే కనబడ్డాడు ఆయనకి. చేతిలో విల్లమ్ములున్నాయని మాటే కానీ జడలు కట్టిన తల నారచీరలు చూస్తూ ఉంటే దత్తాత్రేయ మహర్షిలాగే కనబడ్డాడు ఆయన. ఆశ్చర్యం ఇక్కడ రామకథలో ఉన్న మర్మం అంది ఇక్కడ. అందుకే మునిరాజవేషియవు రామచంద్ర ఎవరికై అవతారం ఎత్తితివో అంటాడు త్యాగయ్య.
విద్ధిమాం ఋషిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం అంటాడు అయోధ్యకాండంలో రామచంద్రమూర్తి. కనుక మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎంత అందం కనబడుతుంది ఇక్కడ. కానీ రాముణ్ణి చూడగానే అత్రి గుర్తొచ్చింది ఎవరు? అనఘుడు. అనఘుడు అంటే వాళ్ళ అబ్బాయి. ఇద్దరికి కామన్ అనఘ. పైగా సేయం మాత ఇవ, ఆమె నీకు తల్లి వంటిదే అన్నాడు. రాముణ్ణి చూసి నువ్వు నాకు పిల్లాడు లాంటి వాడివయ్యా అన్నాడు. అంటే నేను తండ్రి వంటి వాడినేనయ్యా అని చెప్పడమే కదా. తండ్రి వంటి వాడినేనయ్యా, వంటి వాడిని ఎందుకు చెప్పాలయ్యా అంటే ఏం చేస్తాం, అప్పుడు దత్తుడుగా నీకు నేను తల్లిదండ్రులు, ఇప్పుడు నీకు కౌసల్యాదశరులు తనయుడు నువ్వు, అందుకు నువ్వు తండ్రి తల్లి నేనే అనడానికి లేదు, వాళ్ళిద్దరు ఉన్నారు కనుక. కానీ తండ్రి వంటి వాడి నేను ఎందుకన్నానంటే ఆ దత్తుడివే నువ్వు అని చెప్పడం మహర్షి అయిన అత్రి యొక్క హృదయం. ఇది మామూలు వాడి మాట కాదు, మహర్షి యొక్క మాట. ఎందుకంటే మహర్షులకే నేను అర్థమవుతాను రామచంద్రమూర్తి చెప్పాడు, మహర్షులకే నేను అర్థమవుతాను విశ్వామిత్రుడు చెప్పలేదు కదా. అహం విద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజ. ఇది స్వారస్యాలు గమనించడం అంటే ఇక్కడ. అప్పుడు అనఘ అని చెప్పబడితే అత్రి అనసూయుల వద్ద పుత్రుడు వలె నమస్కారం చేశాడు. అనఘా సమేతుడైన అనఘుడు, సీతా సమేతుడైన రామచంద్రమూర్తి. ఇంకొక రహస్యం, ఇదేదో నేను దూరాన్వయం చేశాను అనుకోవద్దు. దత్తుణ్ణి పాదం పట్టుకుని ఏడ్చి ప్రార్థిస్తే ఆయన స్ఫురింపజేసిన భావం మీకు ఇప్పుడు చెప్పడం జరిగింది ఇక్కడ, మరొకటి కాదు. ఇక్కడ దత్తానుగ్రహంతో వచ్చిన ఒకానొక భావమే తప్ప ఇంకేం కాదు ఇక్కడ. ఇదేమీ ఈ బుర్ర గొప్పతనం కాదు. దీనికి ఏమిటయ్యా నీ ప్రమాణము అంటే, దత్తాత్రేయులో ప్రథమాక్షరమే. ఎప్పుడైనా దేవతానామం చెప్పేటప్పుడు ప్రథమనామమే బీజాక్షరం అవుతుంది, అది ఒక రహస్యం. ఉదాహరణకు దుమ్ దుర్గాయే నమః, వం వరుణాయ నమః, ఇలా శాస్త్రంలో కనబడుతూ ఉంటే లం లక్ష్మణస్వామినే నమః, ప్రథమాక్షరమే బీజాక్షరం చేయడం ఉపాసన సంప్రదాయంలో కనబడుతుంది. అలాగే దత్తాత్రేయులో ప్రథమాక్షరం దకారమే.